నయమాన్ దగ్గరికి వెళ్ళి అబద్ధం ఆడాడు, వాటిని తెచ్చేసి దాచేసి రెండో తప్పు చేసాడు కదా. అబద్ధం ఆడాడు మొదటి తప్పు, వచ్చి దాచేసి రెండో తప్పు చేసాడు. మూడోది గురువు గారి దగ్గర అబద్ధం చెప్పాడు, అది మూడో తప్పు. తప్పులు చేస్తున్నాడు, తప్పు మీద తప్పు చేశాడు. ఆ చేసినటువంటి తప్పును దాచిపెట్టాడు, ఆ చేసినటువంటి తప్పును దాచిపెట్టాడు. దాచిపెట్టి ఏం చేశాడు? ఎవరికీ తెలియదు అనుకున్నాడు. ఆ దాచిపెట్టి ఏం చేశాడు? ఆ చేసినటువంటి, ఇప్పుడు ఇది అవసరమా అని అన్నప్పుడు, ఇది నీకు సమయమా అని అన్నప్పుడు, క్షమించండి గురువుగారు అని అడుగుంటే అక్కడ కథ వేరేలాగా మారునేమో. క్షమించండి గురువుగారు అని కాళ్ళ మీద పడిపోతే అక్కడ కథ వేరేలా మారునేమో, వేరేలా ఉండనేమో గేహజీ పరిస్థితి. కానీ అక్కడ గేహజీ ఏం చేశాడు అంటే ఒప్పుకోలేదు, ఒప్పుకోలేదు. తను చేసినటువంటి తప్పును ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడం వలన ఏం జరిగిందో తెలుసునా? ఇరవై ఏడో వచనంలో, కాబట్టి నయమాను నాకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని ఎప్పుడండి సర్వకాలము అంటియుండునని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్టు కలిగి ఎలీషా ఎదుటి నుండి బయటకు వెళ్ళెను. హల్లెలూయా. చూసారండి, చేసినటువంటి తప్పును ఒప్పుకోకపోవడం వలన కలిగినటువంటి నష్టము. ఈవేళ మనం ఉన్నాం, ఈవేళ మనం ఉన్నాం, మనం ఎన్నో తప్పులు చేసేస్తూ ఉంటాం. తప్పు అని తెలిసి కూడా తప్పు చేస్తాం చాలామంది. తప్పు అని తెలిసి కూడా తప్పు చేస్తూ ఉంటాం. దేవుని దృష్టిలో ఇది తప్పు, ఇది చేయకూడదు, ఈ విధంగా నడుచుకోకూడదు, ఈ విధంగా ప్రవర్తించకూడదు అని తెలుసు, అయినా కూడా తప్పు చేస్తాం. భర్తకు లోబడకపోవడం తప్పు, లోబడరు. భార్యను ప్రేమించకపోవడం తప్పు, ప్రేమించరు. వ్యభిచారం చేయడం తప్పు, చేస్తూ ఉంటారు. ఇంకా అనేక అనేకమైనటువంటి చెడు కార్యాలు చేస్తూ ఉంటారు. అవన్నీ తెలిసే చేస్తారు. తప్పు చేశామని తెలుసు, మరి ఆ తప్పును ఒప్పుకున్నటువంటి వానిగా మనం ఉన్నామా?